Brain and Spine Center, Kurnool ఇప్పుడు రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా అత్యాధునిక మెదడు, వెన్నెముక, ఆర్థోపెడిక్, పాలీట్రామా, అడ్వాన్స్ ఎండోస్కోపిక్ మరియు స్పైన్ సర్జరీలు మరియు రోబోటిక్ రిహాబిలిటేషన్ సేవలను ఒకే చోట అందిస్తున్న సమగ్ర వైద్య కేంద్రంగా ప్రారంభమవుతోంది. ఇది రాయలసీమ ఆరోగ్య రంగానికి ఒక పెద్ద ముందడుగు.
అవును, పెద్ద నగరాలకు వెళ్లే రోజులన్నీ ఇక ముగిశాయి. అత్యాధునిక న్యూరో అండ్ స్పైన్ చికిత్సలు ఇక మన కర్నూలులోనే అందుబాటులో. ఈ ప్రత్యేక కేంద్రం ఈ నెల పదమూడవ తేదీ శనివారం గౌరవ మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ గారు, Doctor N T R University of Health Sciences Vice Chancellor Doctor P Chandrasekhar గారు, Kurnool ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లు గారు మరియు ప్రముఖ న్యూరోసర్జన్ డాక్టర్ డబ్ల్యూ సీతారాం గార్లచే వైభవంగా ఆవిష్కరించనున్నారు.
డాక్టర్ కె. హేమంత్ కుమార్, M D D M Neurology
మరియు doctor T. Raghavendra Rao, M S Ortho F N B Spine Surgeon గాళ్ల పర్యవేక్షణలో
neurology, neurosurgery, spine surgery, ప్రమాదాల్లో అత్యవసర చికిత్స అత్యాధునిక పరికరాలతో వెంటనే అందుబాటులో.
మెదడు సమస్యలు, నరాల గాయాలు, వెన్నునొప్పులు ఇలాంటి సందర్భాల్లో ప్రతి నిమిషం విలువైనది. అందుకే ఇప్పుడు ఆ అత్యవసర క్షణాల్లో మీకు అవసరమైన నిపుణుల బృందం కర్నూలులోనే సిద్ధంగా ఉంది.
Opposite to Government General Hospital, Near Three Town Police Station, Budhawarpet, Kurnool. సంప్రదించాల్సిన number double nine eight five one five eight five eight five.
Brain and Spine Center, నిష్ణాతులైన వైద్య సేవలు, నూతన ఆశల చిరునామా.